Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశయులారా, అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కృప, అల్లాహ్ యొక్క జాలి మనపై ఉండబట్టి మనమందరం కూడా ఇస్లాం ధర్మంలో ఉంటూ కూడా రమదాన్ యొక్క పవిత్రమైన నెలని ఆహ్వానం పలికాము. రమదాన్ యొక్క పవిత్రమైన నెలలో మన యొక్క సమయాన్ని గడుపుతున్నాము. ఇప్పుడు చాలామందికి ఉన్న ప్రశ్న ఏమిటి అంటే, రమదాన్ నెలలో తహజ్జుద్ నమాజ్ ఎలా చదవాలి? అల్హమ్దులిల్లా, ఇన్షా అల్లా తప్పకుండా ఈరోజు నేను మీ అందరికీ రమదాన్ నెలలో తహజ్జుద్ నమాజ్ ఎలా చదవాలి ఇవన్నీ కూడా నేను క్లియర్ చేయడానికి నా సాయశక్తులా నేను ప్రయత్నం చేస్తాను ధార్మిక పండితుల యొక్క ఆధ్వర్యంలో. నా ప్రేమ సోదర మహాశివులారా, ముందుగా గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, కొంతమంది తహజ్జుద్ నమాజ్ని తరావీ నమాజ్గా అనుకుంటూ ఉంటారు. కానీ దీని గురించి పెద్ద పెద్ద ధార్మిక పండితులు కూడా ఎటువంటి నిర్ధారణ లేదు. అంటే దీని గురించి ఏదో ఒక అపోహ ధార్మిక పండితుల యొక్క మధ్యలో ఉంటుంది. కానీ ఎక్కువ మంది ధార్మిక పండితులు నమ్ముతున్న విషయం, నిర్ధారించిన విషయం ఏమిటి అంటే కనుక, తహజ్జుద్ నమాజ్ అనేది నఫీల్ నమాజ్, అది వేరు, తరావీ నమాజ్ అనేది అది వేరు. ఇన్షాల్లా దీని గురించి అతి త్వరలోనే మన యొక్క ఛానల్లో కూడా ఒక పూర్తి వీడియో వస్తుంది ధార్మిక పండితుల యొక్క ఆధ్వర్యంలో. నా ప్రేమన సోదర మహాశివులారా, ఈ రోజు మనం తెలుసుకోవాల్సింది తహజ్జుద్ నమాజ్ ఎలా చదవాలి, తహజ్జుద్ నమాజ్ యొక్క సమయం ఏమిటి అని చెప్పి. ముందుగా తహజ్జుద్ నమాజ్ యొక్క సమయాన్ని గురించి మాట్లాడుకుంటే, ఇషా నమాజ్ పూర్తయిన తర్వాత తరావీ నమాజ్ ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడే తహజ్జుద్ నమాజ్ సమయం కూడా మొదలవుతుంది. ఈ సమయం ఎప్పటి వరకు ఉంటుంది అంటే కనుక, సెహరీ యొక్క ఆఖరి సమయం ఉంటుందో అప్పటి వరకు తహజ్జుద్ నమాజ్ యొక్క సమయం ఉంటుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, మరి తహజ్జుద్ నమాజ్ ఎన్ని రకాతులు చదవాలి? ఈ ప్రశ్నకి సమాధానంగా తహజ్జుద్ నమాజ్ అనేది పన్నెండు రకాతులుగా పరిగణించబడుతుంది. ఈ యొక్క పన్నెండు రకాతుల్ని రెండు రెండు రకాతులుగా మనం చదువుకోవాలి. ఒకవేళ అవకాశం లేదు అనుకుంటే గనుక కనీసం నుండి కనీసం నాలుగు రకాతులైనా కూడా తహజ్జుద్ నమాజ్ చదివి మనం అల్లాహ్తో వేడుకోవచ్చు. నా ప్రేమ సోదర మహాశివులారా, చాలా బాధాకరమైన విషయం ఏమిటి అంటే, మామూలు రోజుల్లోనే తహజ్జుద్ నమాజ్కి చాలా చాలా ప్రాముఖ్యత ఉన్నది. కానీ అల్హమ్దులిల్లా రమదాన్ నెల పవిత్రమైన నెల, అల్లాహ్ యొక్క శుభాలు ఎప్పుడు కూడా కురుస్తూ ఉంటాయి. ఇలాంటి రమదాన్ నెలలో అల్లాహ్ తాలా మనకి తహజ్జుద్ నమాజ్ చదివే యొక్క అవకాశాన్ని ప్రసాదిస్తున్నారంటే మనకన్నా ఉత్తమమైన వారు ఎవ్వరు కూడా లేరు అని నేను భావిస్తున్నాను. అందుకనే ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. మన యొక్క జీవితాల్లో ఎన్నో కష్టాలు, బాధలు, ఇబ్బందులు, నష్టాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం క్లియర్ చేసుకోవాలంటే ఇన్షాల్లా తహజ్జుద్ నమాజ్ తప్పకుండా రమదాన్ నెలలో చదవడానికి ప్రయత్నం చేయండి. మీ దీని వలన మీకు చాలా చాలా లాభాలు, అద్భుతాలు కూడా కనిపిస్తాయి. నా ప్రేమ సోదర మహాశివులారా, తహజ్జుద్ నమాజ్ రెండు రెండు రకాతులుగా మనం నియత్ చేసుకోవాలి. తహజ్జుద్ నమాజ్ నఫీల్ నమాజ్ కాబట్టి రెండు రెండు రకాతులుగా కనీసం నాలుగు రకాతులైనా సరే చదవడానికి ప్రయత్నం చేయండి. లేదు అల్హమ్దులిల్లా మీకు అవకాశం ఉందంటే కనుక పన్నెండు రకాతులు తహజ్జుద్ నమాజ్ మీరు తప్పకుండా చదవండి. తహజ్జుద్ నమాజ్ ఎలా చదవాలి అంటే, ఎలా అయితే మనం మామూలుగా నమాజులు చదువుతూ ఉంటామో అదే విధంగా తహజ్జుద్ నమాజ్ కూడా చదవాలి. ఉదాహరణకి ఒక రెండు రకాతులు నేను మీకు చెప్పి వినిపిస్తాను, దాని ప్రకారంగానే పన్నెండు రకాతులు కూడా మీరు చదువుకోవచ్చు. ముందుగా సంకల్పం చేసుకోవాలి, ఏ అల్లా, తహజ్జుద్ నమాజ్ యొక్క రెండు రకాతులు నఫీల్ నమాజ్ చదువుతున్నాను, నీకోసం నా యొక్క ముఖం ఖిబ్లా వైపు. ఆ తర్వాత ఇన్ని వజ్జహతు వజ్హియ లిల్లది ఫతరస్సమావాతి వల్ అర్ద హనీఫం వమా అన మినల్ ముష్రికీన్. ఈ నియత్ చేసుకున్న తర్వాత అల్లాహు అక్బర్ అని చెప్పి రెండు చేతులు జోడించుకోవాలి. మగవారు అయితే బొడ్డు కింద చేతులు కట్టుకోవాలి, ఆడవారు అయితే గుండెల పైన కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న తర్వాత అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఆ తర్వాత సూరే ఫాతిహా, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీం సిరాతల్ లదీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్ ఆమీన్. ఆ తర్వాత మీకు వచ్చిన సూరాలలో ఏదో ఒక సూర, చిన్ని సూర అయినా సరే చదవండి. ఆ తర్వాత రుకులోకి వెళ్ళండి. రుకు యొక్క తస్బీహ్ మూడు సార్లు లేదా ఐదు సార్లు లేదా ఏడు సార్లు చదవండి. ఆ తర్వాత మళ్ళీ సమీ అల్లాహు లిమన్ హమీదా అని చెప్పి లేచి నిలబడండి. ఆ తర్వాత రబ్బనా లకల్ హమ్ద్ అని చెప్పి మనసులో చెప్పుకొని సజ్దాలోకి వెళ్ళండి. సజ్దా యొక్క తస్బీహ్ సుబ్హాన రబ్బియల్ అఅలా అని చెప్పి మూడు సార్లు లేదా ఐదు సార్లు లేదా ఏడు సార్లు. ఆ తర్వాత రెండు సజ్దాల మధ్యలో కూర్చొని మళ్ళీ రెండవ సజ్దా చేసుకోండి. రెండవ సజ్దాలో కూడా ఇదే విధంగా తస్బీహ్ చదవాలి. ఆ తర్వాత లేచి నిలబడాలి. లేచి నిలబడిన తర్వాత మొదటి రకాత్ ఎలా అయితే మనం చదివామో రెండవ రకాత్ కూడా అదే విధంగా చదవాలి. ఆఖరిగా అత్తహియాత్లో కూర్చున్నప్పుడు అత్తహియాత్ చదవాలి. అత్తహియాత్ తర్వాత దరూదే ఇబ్రాహీం చదవాలి. దరూదే ఇబ్రాహీం తర్వాత దుఆయ్ మాసురా చదవాలి. ఇవన్నీ చదివిన తర్వాత ఆఖరిలో అస్సలాము అలైకుం వరహమతుల్లా, అస్సలాము అలైకుం వరహమతుల్లా ఈ విధంగా మీరు సలాం తిరిగితే రెండు రకాతులు తహజ్జుద్ నమాజ్ మీరు పూర్తి చేసుకున్నట్లే. నా ప్రేమ సోదర మహాశివులారా, సహోదరి మనులారా, ఈ యొక్క విధానాన్ని మీరు పన్నెండు రకాతులుగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలాగే మీరు తహజ్జుద్ నమాజ్ అనేది చదవాలి. ఇన్షా అల్లా తప్పకుండా తహజ్జుద్ నమాజ్ చదవడానికి అలవాటు చేసుకోండి. ఈ యొక్క నమాజ్ రమదాన్ నెలలో కాదు, మామూలు రోజుల్లో కూడా చేయడం వలన ఇన్షా అల్లా చాలా లాభాలు మీ అందరికీ కలుగుతూ ఉంటాయి. అల్లాహు తాలా మన అందరికీ చెప్పే కన్నా వినే కన్నా ఎక్కువగా ఆచరించే యొక్క మంచి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అదేవిధంగా మీకు గనక ఈ యొక్క వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఫాలో అవుతూ ఉండాలంటే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోవాలి. అప్పుడే ఇన్షాల్లా మీరు ఫాలో అవుతూ ఉంటారు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.